Hi, this is Priya. Welcome to Direct News.
Media మిత్రులకు నమస్కారం. రేపు తెలంగాణ సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారిని సిట్టు విచారణ సంస్థ ముందుకు పిలవటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ శ్రేణు పార్టీ శ్రేణులందరూ కూడా మా అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు రేపు అన్ని గ్రామాల్లో, మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రంలో కూడా దిష్టి బొమ్మల దహనము, బైక్ ర్యాలీలు వంటి తదితర నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని నిరసన కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ ఫోన్ ట్యాపింగ్ భాగోతం అనేది ఒక టీవీ సీరియల్ లాగా రెండు సంవత్సరాల నుండి ఎటు తేల్చకుండా కక్షపూరితమైన రాజకీయాల కోసము పగలు ప్రతీకారం తీర్చుకోవడం కోసమే రేవంత్ రెడ్డి గద్దెనెత్తి ఎక్కినట్టుగా మనకు కనిపిస్తుంది. పరిపాలన చేయవా ఆయన అని ప్రజలు ఓట్లేస్తే పార్టీలను చీలుస్తాము, మీ బీఆర్ఎస్ పార్టీలను ఎమ్మెల్యేని చేర్చుకుంటాము, వైఫల్యాలన్నింటి కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్న ప్రయత్నం తప్పితే దీంట్లో ఏం సంబంధం లేదు. కేసీఆర్ గారికి ఫోన్ ట్యాపింగ్ ఏం సంబంధం అండి? అసలు ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఎవరు చెప్పారు మీకు? విచారణ సంస్థ కొనసాగుతుంది. ఎవరో డీజీపీ మహేందర్ రెడ్డిని ఫస్ట్ అరెస్ట్ చేయాలి, శాంతకుమార్ని అరెస్ట్ చేయాలి, సెక్రటరీని అరెస్ట్ చేయాలి, అప్పుడున్న పోలీసు అధికారులందరినీ అరెస్ట్ చేయాలి. ఫస్ట్ వాళ్ళని విచారించాలి. రాజకీయ కక్షపూరితంలో భాగంగా చేస్తున్న విచారణ తప్పితే దీంట్లో ఎలాంటి చిత్తశుద్ధి లేదు. కేవలం తమ ఇచ్చిన హామీలు అమలు పరచలేక జరుగుతున్న పరిపాలన వైఫల్యాలని డైవర్షన్ చేయడానికి, ప్రజల దృష్టి మరల్చడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగమే ఈ విషపూరితమైన వికృతమైన రాజకీయ క్రీడకు రేవంత్ రెడ్డి సర్కారు తెరదీసింది. సింగరేణిలో జరిగిన ఆరు వేల కుంభకోట్ల ఆరు వేల కోట్ల కుంభకోణాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎందుకు సింగరేణి టెండర్ రద్దు చేసినారని? మరి అంత బాగానే జరిగితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, కేంద్రం చేసింది. నైనీ బ్లాక్లో మీరు మీ పంపకాల్లో వచ్చిన తేడా వల్లనే కదా ఇవాళ అవన్నీ కూడా మీరు రద్దు చేసిన టెండర్లన్నీ కూడా. భట్టి విక్రమార్క గారు ఒకవైపు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకవైపు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఒకవైపు, ఇదంతా కూడా రేవంత్ రెడ్డి చూసి వీళ్ళంతా కూడా దాటిపోతున్నారని ఆయన బావమరిది సుజన్ రెడ్డికి వేయడానికి జరిగిన ప్రయత్నంలో భాగమే కదా ఇదంతా కూడా. ఈ స్కామ్ను బయట పెట్టింది టీఆర్ఎస్ నాయకులు. అది బయట పెట్టిందని కప్పిపుచ్చుకోవడం కోసము, పేపర్లో రాకుండా చేయడం కోసమే ఈ విచారణలో కేటీఆర్ని పిలవటము, హరీష్ రావు గారిని పిలవటం, ఇప్పుడు పెద్దలు కేసీఆర్ గారిని పిలవటం. అసలు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ యాడ్ ఉందండి? చచ్చిపోయిన పాము కేసీఆర్ పోయి ఫామ్ హౌస్లు కూర్చున్నా అన్నారు. మరి ఏ ఏం జరిగింది నాయన రేవంత్ రెడ్డి? మన పంచాయతీరాజ్ ఎన్నికలలో పన్నెండు వేల ఏడు వందల అరవై మూడు ఎన్నికలు జరిగితే నాలుగు వేల ఏడు వందల ఎనభై దాదాపు ఐదు వేల పంచాయతీ గ్రామ పంచాయతీలు బీఆర్ఎస్ పార్టీ గుర్తు లేకుండా గెలుచుకున్నాం. బిడ్డ, ఇప్పుడు జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుంది. గుర్తు చూడగానే కేసీఆర్ గుర్తు వస్తాడు. కారు గుర్తు చూడగానే కేసీఆర్ గుర్తు రాగానే కేసీఆర్ పరిపాలన గుర్తొస్తుంది. కేసీఆర్ పరిపాలన గుర్తు రాగానే మీరు రెండు సంవత్సరాల దరిద్ర పరిపాలన గుర్తొస్తుంది. ఖచ్చితంగా కేసీఆర్కు కారు గుర్తుకే ఓటేస్తారు. ఇక ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చాలా బేలిండు. టీఆర్ఎస్ ఎక్కడుంది, ఇక్కడ నాయకులు ఎవరుండ్రు, ఉన్నోళ్ళంతా పోయిండ్రు, అభ్యర్థులే దొరుకుతలేరు అన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి షాక్ ఇచ్చిన హుజూర్నగర్ ప్రజలు. మా గొప్పతనం లేదు, ఈ క్రెడిట్ అంతా హుజూర్నగర్ ప్రజలదే.
మేళ్లచెరువు మండల కేంద్రంలో పదివేల ఏడు వందల ఓట్లుంటే బీఆర్ఎస్ బలపరిచిన బచ్చు శ్రీనివాసరెడ్డి పదకొండు వందల యాభై మెజార్టీతో గెలిచినాడు. ఇక్కడ మాకు అరవై ఏడు వేల ఓట్లు వచ్చినాయి మొన్న గ్రామ పంచాయతీ జరిగిన ఎన్నికలలో. కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి ఎనభై నాలుగు వేల ఓట్లు. కేవలం పదిహేడు వేల ఓట్లతోనే మాకంటే ఎక్కువ ఆధిక్యంలో ఉండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల వరకు మున్సిపాలిటీలో మెజార్టీ వస్తుంది. అసెంబ్లీ ఎన్నికలలో ఖచ్చితంగా నీ ఓటమి ఖాయము. మన గ్రామ పంచాయతీ ఎన్నికలతోనే నీ పతనం మొదలైద్దని చెప్పినాము, అది జరిగింది. ప్రజలు ఆ విధంగానే చేసినారు. ఈ మున్సిపాలిటీలలో కూడా రెండు మున్సిపాలిటీలలో టీఆర్ఎస్ పార్టీ తన బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరైపోతుంది. ఆల్రెడీ అంతర్ ప్రచారం చేస్తున్నట్టు. ఇవాళ నిన్న కాంగ్రెస్ మిత్రుడు ఒక ఆయన చెప్తుండు, అన్న మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎక్స్ అఫీషియల్ని పెట్టి గెలుస్తామంటుండ్రు. అంటే మీ నాయకుడు ఒప్పుకుంటారు, ఆయన ఓటమి ఒప్పుకున్నట్టే, దాని అర్థం ఎక్స్ అఫీషియల్ని దించుతున్నట్టే. ఉత్తమ్ కుమార్ రెడ్డికి నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, నీకు నిజంగా మీరు ఇచ్చిన హామీలు అమలు పరిచినము, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే హుజూర్ నగర్ వార్డులలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రచారం చేయాలి. నేరేడుచర్ల పట్టణాలలో హుజూర్ పట్టణాల్లో ప్రచారం చేయండి. ప్రజలు ఏమంటారో వినండి. లాగులు ఇడిపించి కొట్టేటట్టు రెడీగా ఉన్నారు ప్రజలు. మన గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా నేను ఛాలెంజ్ చేసిన, ఒక్క గ్రామంలో కూడా ప్రచారం చేయలే. ఏ గ్రామంలో అయినా ప్రజలు వెంటబడి తనేటట్టు ఇవ్వాలి. అది తప్పించుకోవడం కోసమే తిరుగుతున్నావు. మీకు ఖచ్చితంగా ఇక్కడ హుజూర్నగర్ ప్రజలు బుద్ధి చెప్తారు. రేపు కేసీఆర్ గారిని సిట్టుకు పిలిచిన దాన్ని విచారంగా విచారణగా నిరసనగా ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలన్నింటిలో కూడా బీఆర్ఎస్ శ్రేణులు ప్రజలు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి.